హలో పీపుల్, నమస్తే. నేను మీ తెలుగు ట్రావెల్ బ్లాగర్ యశ్వంత్. ఈరోజు అయితే నేను బన్సీలాల్ పేట్ మెట్ల బావి దగ్గరికి అయితే వచ్చిన. ఆ మెట్ల బావి అయితే మీకు మొత్తం చూపిస్తాను నేను. ఇదైతే పదిహేడవ శతాబ్దానికి చెందిన ఒక మెట్ల బావి అనమాట. ఇది మన హైదరాబాద్లో సికింద్రాబాద్ పక్కనే ఉందన్నమాట. ఇది సికింద్రాబాద్ నుంచి ఒక ఒక రెండు కిలోమీటర్ల గిట్ట ఉందో లేదో నాకు తెలిసినంత వరకు అయితే. ఇప్పుడైతే నేను ఇప్పుడు అక్కడికి వచ్చిన. ఇక్కడ ఈ మెట్ల బావి మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఫోటో గ్యాలరీలు గిట్ట ఉన్నాయంట. ఈ ఫోటో గ్యాలరీలు ఇక్కడ ఈ బావి ఇది మొత్తం ఒకప్పుడు చెత్తతో నిండిపోయింది అనమాట. ఇప్పుడైతే దాన్ని రెనోవేట్ చేసిర్రు. మొత్తం దాన్ని నీట్గా ఆ చెత్త మొత్తం క్లీన్ చేసేసారు. ఆ చెత్త మొత్తం క్లీన్ చేసి మొత్తం ఇప్పుడైతే దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా మార్చారు అనమాట. ఇక్కడ ఎంతోమంది పర్యాటకులు వచ్చి ఇక్కడ ఈ బావిని అయితే సందర్శిస్తూ ఉంటారనమాట. ఇప్పుడైతే మనం ఆ బావిని అయితే ఒకసారి చూద్దాము. ఇప్పటివరకు అయితే మన సబ్స్క్రైబర్లు ఈ వీడియో ఈ ఈ బావిని అయితే చూసి ఉండరని అయితే నేను అనుకుంటున్నాను. కొత్తగా మీరైతే ఈ వీడియోని అయితే చూస్తున్నట్టయితే, ఈ బావిని చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. ఈ బావి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిందంతా మీకైతే నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి, మంచిగా ఉందని చెప్పేసి. ఇప్పుడైతే మనం మొత్తం ఈ బావిని గిట్ట మొత్తం అయితే చూసుకు చూద్దాము. ఫస్ట్ అయితే మెట్ల బావి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకో బైక్ మీద అయితే సాయి ప్రణయ్ అయితే బైక్ నడుపుతున్నాడు, స్టార్ట్ చేసిండు, పోతున్నాం. ఇంకా ప్రజెంట్ నాగోల్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే మేము ప్రజెంట్ ఉప్పల్ దగ్గర అయితే ఉన్నాము. కనిపిస్తుంది కదా, ఇంకో ఇదే మనకు ఉప్పల్ స్కై వాక్ బ్రిడ్జ్ అనమాట. ఇది ఉప్పల్ సర్కిల్ చుట్టూ ఉంటుంది. కింద ట్రాఫిక్ అయితే అవాయిడ్ చేయడానికి అయితే స్కై వాక్ వేసి స్కై వాక్ బ్రిడ్జ్ అయితే వేసిరు. దీనికి సంబంధించిన వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు ఇంతకు ముందుకే తీసిన నేను, అది చూసేయరి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయితే ఒక వన్ అవర్ అయితే పట్టింది. ఇప్పుడు ఇంకో ఇక్కడ పార్కింగ్లో బండి అయితే పెట్టేసినాం. అవునా, ఎక్కడి నుంచి వెళ్ళాలి? అక్కడ నుంచా? టైమింగ్స్ కూడా రాసి ఉన్నాయి అనమాట. ప్రతిరోజు టైమింగ్స్ కూడా చూడండి. ఓన్లీ
సార్ ఫస్ట్ ఇక్కడ త్రీ గ్యాలరీస్ చూడాలి. గ్యాలరీ వన్ టూ త్రీ ఏమో అప్స్టేర్స్. మూడు కంప్లీట్ అయిన తర్వాత స్టెప్కి అలా వెళ్ళి ఈ పైన రౌండ్ లోపల వచ్చేసి ఓన్లీ మెయిన్ స్టెప్స్ ఒకటే అలౌడ్ ఉంది. లోపల ఉన్న సైడ్ క్వార్టర్స్ ఏమి అలౌడ్ లేదు, ఓన్లీ మెయిన్ స్టెప్స్.
ఓకే
మళ్ళీ అటు నుంచి అంటే బయటకు ఎగ్జిట్.
ఓకే
టికెట్ జాగ్రత్తలు పెట్టుకుని అక్కడ మెయిన్ గేట్ దగ్గర అడుగుతారు.
ఓకే
గ్యాలరీ వన్ స్టార్ట్.
ఒక్కరికైతే ఫిఫ్టీ రూపీస్ అయితే ఇక్కడ టికెట్ ఛార్జ్ చేసారు లోపలికి రానిక. ఇవే అనమాట టికెట్స్ అనమాట. ఇప్పుడు అయితే నేను టూ టికెట్స్ తీసుకున్నా, లోపలికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే ఏదో ఫోటో గ్యాలరీ అయితే ఉంటుందంట, ఫస్ట్ అయితే అది చూసుకోవాలంట. త్రీ ఫోటో గ్యాలరీస్ ఉన్నాయి. ఫస్ట్ వన్ టూ త్రీ ఇట్లా అయితే చూసుకున్నట్లయితే మనకు ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే మనం ఫోటో గ్యాలరీ ఫస్ట్లోకి అయితే పోతున్నాం. ఇంకో one photo gallery one photo gallery వన్లోకి అయితే ఎంటర్ అయిన తర్వాత ఇంకో ఫస్ట్ ఇంకో ఇదంతా ఒకసారి మీరు చూసుకోండి, చదవండి. నాకు అదంతా మీకు చదివి వినిపించేంత అయితే ఓపిక అయితే అస్సలు లేదు. ఇక్కడ అన్ని ఫొటోస్ అయితే ఇంకో ఇట్లా ప్రజెంట్ చేసారు.
ఇంకో బావిని అయితే మొత్తం చెత్త పోసిరు కదా, ఆ చెత్త అంతా ఇంకో ఇట్లా పని వాళ్ళు పెట్టి ఇట్లా తీసేసారు అనమాట. తర్వాత బావి ఇట్లా అయింది. ఇంకో మొత్తం ఒకప్పుడు అయితే ఇట్లా ఉండే అనమాట ఇక్కడ ఉన్న బావి. ఇట్లున్న బావిని అయితే ఇంకో ఇట్లా నీట్గా చేసేసారు దీన్ని. ఇంకో మనుషులతోటే కాకుండా ఇంకో ఇట్లా జేసీబీ కానీ హిటాచి కానీ ఇట్లాంటివన్నీ కూడా పెట్టి దీంట్లో నుంచి మొత్తం చెత్తనైతే క్లీన్ చేసేసారు. ఇక్కడైతే ఫొటోస్ పెట్టి అయితే ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అని చెప్పేసి అయితే మొత్తం క్లీన్ మొత్తం అయితే మనకైతే చూపిస్తున్నారు. ఇప్పుడైతే ఫోటో గ్యాలరీ టూలోకి అయితే మనం పోదాం. ఇంకా మన సాయి ప్రణయ్ అయితే అందరికన్నా ఫస్టే వచ్చేసిండు వీడికి. ఫోటో గ్యాలరీ వన్ చూసేసుకున్నాడు, టూ ఇటో చూసేస్తున్నాడు. సాయి చూడు దా, ఇది చూసినా సాయి, ఇట్లా మోటార్లు ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా ఇలా చెత్త ఉంది కదా, ఈ చెత్త చెత్త అంతా తీయడానికి ఇలా వాటర్ ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా మోటార్లు పెట్టేసి మొత్తం తీసేసారు అనమాట వాటర్. వావ్, మస్తు కష్టపడ్డారు కదా సాయి. చూపెట్టు ఈ బావి ఫుల్ స్ట్రక్చర్ అనుకుంటా ఇది.
ఇది బాయా?
మధ్యలో ఉన్నది బావి, దాని చుట్టూ ఇట్లుందనమాట మొత్తం. ఇది టోటల్ స్ట్రక్చర్ ఇది. ఇంకో మొత్తం బావిలో మొత్తం మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఫోటో ఇది ఇట్లుంది. ఇప్పుడు ఫోటో గ్యాలరీ త్రీకి అయితే పోదాం దా. ఇంకో ఇప్పుడైతే ఫోటో గ్యాలరీ త్రీకి అయితే పోతున్నాం. ఇవి రెండు అయితే కింద ఉన్నాయి. ఫోటో గ్యాలరీ త్రీ అయితే ఒక మీదకి అయితే పోవాలి స్టెప్స్ ఎక్కి. ఇప్పుడైతే ప్రజెంట్ ఆడిపోతున్నాం మేము. మీదకి వచ్చిన తర్వాత మొత్తం ఇది ఇట్లా చూడు, ఇట్లా చూపి.
మీది ఫ్లోర్లో అయితే ఇట్లా ఉంది. ఇప్పుడైతే ఈ బావి తవ్వుతుంటే ఈ బావిలో ఈ బావిలో ఉన్న చెత్త మొత్తం తీస్తుంటే ఇంకో ఇలాంటివి అయితే మొత్తం అన్నీ దొరికినాయి అనమాట. ఇవన్నీ ఇప్పుడు మీకు మీకు చూపిస్తాను నేను. ఇవన్నీ బావి తవ్వుతుంటే మాత్రం ఇవన్నీ దొరికినాయి అనమాట. ఇవన్నీ ఇక్కడ మనకు గ్లాస్లో పెట్టయితే మనం చూడడానికి అయితే ఇవన్నీ పెట్టిరు ఇక్కడ. ఇక్కడ ఏవేవో అన్ని శంఖం, ఒక కత్తి, ఒక కొడవలి, ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఒక గణేషుని విగ్రహం కూడా ఉంది, ఒక శివలింగం కూడా దొరికింది. ఇంకో ఇక్కడ ఇది ఈ గణేషుడు కూడా దొరికిండు. ఇంకో ఇక్కడ ఒక శివలింగం దొరికింది, ఇక్కడ ఒక శంకు దొరికింది, ఇంకో ఇక్కడ గిట్ట ఇంకో మూడు శంకులు దొరికినాయి, ఇంకో కత్తి, ఇవన్నీ దొరికినాయి ఇక్కడ. పెద్ద పెద్ద కత్తి కూడా దొరికింది ఇక్కడ. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనం ఇట్లా చూసుకుంటే అయితే మొత్తం బావి కనిపిస్తాడైతే, వ్యూ కనిపిస్తాడైతే ఇక్కడ నుంచి కనిపిస్తుంది. ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు అక్కడ ఉంది కదా మనకు ఫోటో, అక్కడ గిట్ట వెళ్ళి వెళ్ళైతే నేను మీకు చూపిస్తాను ఒకసారి ఈ బావి మొత్తం ఎట్లుంది ఏంటి అనేది అయితే. మూడు వందల ఏళ్ళ కిందట అయితే ఈ బావిని మంచినీటి తాగునీటి కోసం అయితే ఈ బావిని అయితే వాడడం జరిగింది. ఇప్పుడైతే ఈ బావిని పూర్తిగా చెత్తతో నింపే ఒక నలభై ఏళ్ళ కింద ఈ బావిని అయితే పూర్తిగా చెత్తతో నింపడం జరిగింది. రీసెంట్ గా రెండు వేల ఇరవై మూడులో ఈ బావిని అయితే మొత్తం రినోవేట్ చేసి ఇందులో ఉన్న చెత్తనంతా బయటికి తీసారనమాట. తీసేసి దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా మార్చి ఆ ఇక్కడైతే ఒక టికెట్ కూడా పెట్టి ఈ బావిని అయితే ఈ బావిని ఎవరు చెత్త వేయకుండా అయితే చూసుకుంటున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ బావి దగ్గర నేనైతే బావిని అయితే ఫోర్ సైడ్ నుంచి అయితే మీకు తీసి మంచిగా క్లియర్గా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. అది బావి లోపలికి దిగడానికి అయితే మెట్లు అవి. ఆ మెట్లకి ఆ మెట్లు చూడండి, ఆ మెట్ల మీదకి వెళ్ళి చూడండి. అట్లా మళ్ళీ అదొక రాస్తా ఉంది, అక్కడికి వెళ్ళి ఒక అదొక దారి ఉంది. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక స్టెప్స్ ఉన్నాయి, ఇక్కడ ఒక స్టెప్స్ ఉన్నాయి మళ్ళీ లోపల బావి లోపలికి దిగడానికి. ఇప్పుడు ఈ బావి ఎవరు కట్టిరో కానీ చాలా మస్తు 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 కట్టిరు ఇది. వావ్. ఈ టికెట్లు అయితే ఇక్కడ ఇచ్చేసుకోవాలి మనము. ఇక్కడికి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ స్టెప్స్ బావి లోపలికి అయితే కొంచెం దిగుదాం మనం ఇంకొంచెం అయితే.
మరీ లోపలికి అయితే దిగనీయకుండా మనకైతే ఇక్కడ చైన్స్ అయితే పెట్టేశారు. ఈ బావి మొత్తం ఒక స్టెప్స్ స్టెప్స్గా కట్టారు అనమాట. ఆ మీద అనేది మీద ఇంకో ఈ కింద కనిపిస్తుంది ఇదొక స్టెప్పు, ఇంకో ఇక్కడ ఇంకా కింద కనిపిస్తుంది ఇదొక స్టెప్పు, ఇంకా కింద కనిపిస్తుంది కదా అదొక స్టెప్ అనమాట. అన్ని స్టెప్స్ స్టెప్స్గా ఇట్లా మొత్తం మనకు ఈ బావి చూసుకున్నట్లయితే మొత్తం యాభై మూడు ఫీట్ల డెప్త్ ఈ లోతుందన్నమాట. ఇది ఈ బావిలో మొత్తం ఇరవై రెండు లక్షల లీటర్ల నీరు అనేది అయితే కెపాసిటీ ఈ బావిది మొత్తం. ఇక్కడ ఉన్న ప్రజలకైతే ఒకప్పుడు మొత్తం ఇది మంచినీటి కోసం అయితే యూజ్ వచ్చేది. కట్టిరు కానీ మొత్తం ఈ చుట్టుముట్టు మొత్తం గనేట్ కట్టారు, గనేట్ తోటి అయితే ఇది కట్టేసారు. ఆ మీద పిల్లర్స్ ఉన్నాయి కదా, పిల్లర్స్ అక్కడ పిల్లర్స్ అయితే మొత్తం ఎందుకు కట్టారు, నాకు పిల్లర్స్ తోటి ఎందుకు కట్టారు. కొంచెం కొంతసేపు అయితే ఇక్కడ మెట్ల మీద కూర్చున్నాం, మస్తు అనిపిస్తుంది ఇక్కడ, ప్రశాంతంగా మస్తు ఉంది ఇక్కడ. ఇక్కడ ఇంకో ఇదంతా బావి అనమాట. ఈ బావి కొంచెం ఈ మెట్లు ఉన్నాయి కదా లోపలికి వెళ్ళేవి, ఈ మెట్ల మీద అయితే కూర్చొని అయితే కొంచెం సేపు టైం పాస్ చేస్తున్నాం ఇక్కడ మేము. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలు పెడితే నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. Okay right, bye.